EV9 TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
హైదరాబాద్ నగర రోడ్లు రాత్రి అయ్యిందంటే చాలు రేసింగ్ ట్రాక్లవుతున్నాయి. ఖరీదైన కార్లు ఓవైపు, లెక్కలేని నిర్లక్ష్యపు డ్రైవింగ్ మరోవైపు. ఇవి చాలదన్నట్లు ఒళ్ళు తెలియనంతగా తప్పతాగి రోడ్లపైకి వస్తున్న కొందరు యాక్సిడెంట్స్ చేస్తూ అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. డ్రంకన్ డ్రైవ్ల కారణంగా ఇప్పటికే వందలాది మంది ప్రాణాలు కోల్పోగా, తాజాగా రాయదుర్గంలో జరిగిన ఓ ఘోర ప్రమాదం ఓ అమాయకుడిని మృత్యు ఒడికి చేర్చింది. నగరంలో హిట్ అండ్ రన్ కేసులు నిత్యకృత్యంలా మారాయి. గతంలో డీకే నగర్లో స్టూడెంట్ దేవి, పంజాగుట్ట వద్ద చిన్నారి రమ్య కుటుంబం, ఈ మధ్య జూబ్లీహిల్స్లో బౌన్సర్ తారక్, తాజాగా రాయదుర్గం రోడ్డు ప్రమాదంలో మరో వ్యక్తి బలయ్యాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న నిందితుడు పీకలదాకా మద్యం తీసుకుని కారుతో బీభత్సం సృష్టించాడు. 6 ప్రాంతాల్లో యాక్సిడెంట్స్ చేశాడు. సదరు యువకుడు సాయంత్రం తర్వాత ఓ పబ్బులో తాగాడు. పూర్తిగా నియంత్రణ కోల్పోయిన స్థితిలో డ్రైవింగ్ చేస్తూ ప్రమాదాలు చేశాడు. డ్రంకన్ డ్రైవింగ్ టెస్టులు పూర్తిగా నిర్వహించకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయన్నది కాదనలేని నిజం. వీకెండ్స్గా పిలిచే శుక్ర, శనివారాల్లో రెగ్యులర్గా మిగిలిన సమయాల్లో ఆకస్మికంగా డ్రంకన్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఈ డ్రైవ్స్ నిర్వహణకు నిర్ణీత సమయం ఉంటుంది. ఎప్పుడైనా కానీ కొన్ని గంటలు మాత్రమే చేపట్టగలుగుతున్నారు. దీంతో అర్ధరాత్రి తర్వాత ఎక్కువగా ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ట్రాఫిక్ విభాగంలో ఉన్న సిబ్బంది కొరత నేపథ్యంలో ప్రతిరోజు రాత్రంతా డ్రంకన్ డ్రైవింగ్ తనిఖీలు చేపట్టలేకపోతున్నారు. దీన్నే మందుబాబులు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఇక ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించే సమయం, స్థలాలు గమనిస్తున్న మందుబాబులు డ్రంకన్ డ్రైవింగ్ తనిఖీలు ఉండని రోజుల్లో, సమయాల్లో రెచ్చిపోతున్నారు. పోలీసులు ఐపీసీలోని సెక్షన్ 304 కింద కేసు నమోదు చేస్తారు. డ్రంకన్ డ్రైవింగ్ చేస్తూ ఎదుటివారి మరణానికి కారణమైన వారిపై ఐపీసీలోని సెక్షన్ 304 పార్ట్ 2 కింద కేసు నమోదు చేయడం ప్రారంభించారు. ఇలాంటి కేసుల్లో బెయిల్ సైతం తొందరగా లభించదు. న్యాయస్థానంలో నిరూపితమైతే గరిష్టంగా 10 ఏళ్ల నుంచి జీవిత ఖైదు లేదా జరిమానా లేదా రెండూ విధించే అవకాశం ఉంది. ఈ సెక్షన్ కింద నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ సైతం లభించదు. గత ఏడాదిన్నర కాలంలో 37,866 డ్రంకన్ డ్రైవ్ కేసులు నమోదు కాగా 37,956 కేసుల్లో ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఈ కేసుల్లో మందుబాబులకు 8,22,83,000 జరిమానా విధించగా 3,782 మందికి జైలు శిక్ష పడింది. ఇందులో 556 మంది డ్రైవింగ్ లైసెన్సులను రద్దు చేశారు.